హలో అందరికీ. ఏంటి వాగ్దేవి కార్తిక్ కాలికి వాళ్ళ అమ్మమ్మ కాలికి అందరికీ దండం పెడుతుందని. ఒక మంచి పని మీద వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళని ఎదురు రమ్మంటాం, వాళ్ళ ఆశీర్వాదం కంపల్సరీ తీసుకుంటాం. అలానే మా వాగ్దేవి అందరి ఆశీర్వాదం తీసుకుంటుంది. మా వాగ్దేవియే కాదండి, మా కార్తిక్ కూడా తీసుకున్నాడు. వాళ్ళ తాత కాళ్ళకి ముద్దు కూడా పెడుతుందండి నిజంగా. ఇప్పుడైతే పిల్లలిద్దరిని క్లాసికల్ డాన్స్కి జాయిన్ చేద్దామని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాను. నిజం చెప్పాలంటే ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 6 అలా అయిపోతుంది. 4:30 to 6 మధ్యలో ఉంటారంట. 1 to 1.5 hour చెప్తారంట. అయినా సరే ఈరోజు మంచిది కదా అని తీసుకుని వెళ్ళాము. బట్ అప్పటికే క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందంట. ఇంకెలానో వెళ్ళాం కదా అని చెప్పేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ అయితే కింద పిల్లలందరూ కూడా, స్కూల్ పిల్లలందరూ కూడా నేర్చుకుంటూ ఉన్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే చెల్లి నేను క్లాసికల్ డాన్సర్స్, బట్ మీరే నేర్పించవచ్చు కదా అని అనుకుంటారు. బట్ ఇంట్లో ఏది కూడా అంత త్వరగా రాదు కదండి. మా మమ్మీ టైలరింగ్, బట్ మేము నేర్చుకోలేకపోయాం, బయటకు వెళ్ళి నేర్చుకుందామని చూస్తున్నాము. అలానే ఇది కూడా ఎప్పుడైనా చిన్న చిన్న స్టెప్స్ చెప్పడం సాధ్యం, కానీ ఇంకా వాళ్ళకి మొత్తం నేర్పించాలంటే చాలా కష్టం. ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా కనిపించింది, చూడగానే దాన్ని ఎత్తేసుకుంది. అక్కడ ఉన్న మేడం కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి ఈ పాపకు నేర్పిస్తారా, బాబుకైతే పర్వాలేదు కానీ అని చెప్పేసి అన్నారు. ఇంకా ఫైనల్లీ అక్కడ నుంచి పానీపూరి తినడానికి అయితే వచ్చేసాం. ఇంతకీ జాయిన్ చేశానా లేదో గెస్ చేసి కమెంట్ చేయండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి కంపల్సరీ. ఈసారి అయితే 1 to 10 comments వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా తీసి నేను రిటర్న్ గిఫ్ట్ అయితే పంపిస్తాను. ఆలోచించుకోండి.
ఇంకా చెల్లి పిల్లలిద్దరం కలిసి నేను వెళ్ళాం కదా, పానీపూరి తినేసి వస్తూ వస్తూ మేమైతే మటన్ తీసుకొని వచ్చాం మార్కెట్కి వెళ్ళి. ఇంకా ఈవినింగ్ మటన్ బోటి కర్రీ ఇవన్నీ వేసుకుని తింటాము. నిజం చెప్పాలంటే చాలా ఇష్టం మా ఇంట్లో మటన్ అండ్ చికెన్. నాతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా. బోటి క్లీన్ చేయడానికి నిజంగా నానా పురాకులు పడ్డాము. ఎందుకంటే 1 to 2 hours పట్టింది మాకు ఈ బోటి క్లీన్ చేయడానికి. ఫైనల్లీ ఇంకా తలకాయ కూర అండ్ అలానే కీమా కూడా తీసుకుని వచ్చాము. ఇంకా అన్నీ నైట్ అయితే ఫుల్ అయిపోతుందని చెప్పేసి మార్నింగ్ పిల్లలకి కైమా వండి మాకైతే తలకాయ పులుసు పెట్టుకుందామని ప్లాన్ చేసాము. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. Thank you so much for watching. Bye.